నమస్కారం ప్రజలారా, నేను మీ సీమరాజా. ఏందిరా ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఓమని సించుకున్నారు నిన్న మొన్న అది ఇది, ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారు అది ఇది అని చెప్పి. ఇప్పుడు ఏమైంది, ఈరోజు పిన్నెల్లికి ముందస్తు బెయిల్, 6 వరకు ఆయన్ను అరెస్టు చేయొద్దు అంటున్న హైకోర్టు, పోలీసుల తొందరపాటు చర్యలు తీసుకోవద్దు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీనిపైన మా యొక్క గ్రౌండ్ రిపోర్టరు, మాచర్లలో ఉండేటువంటి రిపోర్టరు ఏం చెప్తాడో ఒకసారి చూద్దాం. హలో మారారెడ్డి గారు,
హలో
అయ్యా ఎట్లా జరిగింది అక్కడ, ఏంది పరిస్థితి, ఆ రోజు ఏ విధంగా జరిగింది 13వ తేదీ ఎలక్షను?
అన్న, 13వ తేదీకి సజావుగా జరిగింది. మళ్ళా మన రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు.
సరే, ఎందుకు ఈవీఎంలు పగలగొట్టాల్సింది? ఆడ మనకు ఓట్లు ఏమన్నా, ఓటు శాతం ఏమన్నా మనకు తక్కువ వచ్చిందంటారా?
తక్కువనే ఉందన్న. మనకేం జరిగిందంటే ఈ tdp వాళ్ళు ఏం చేశారంటే, ఎవరైతే బయట జాబులు చేసుకున్న వాళ్ళు వీళ్ళు కానీ తరలొచ్చి ఏదైతే tdp కి మద్దతు పలికిన కాన్స్టిట్యున్సీలు కొన్ని ఒక 7 కాన్స్టిట్యున్సీల దాకా పాలవాయి గేటు కానీ ఇలాంటి కొన్ని కాన్స్టిట్యున్సీలలో ఏం జరిగిందంటే కొన్ని ఊర్లలో మంచిగా అత్యధికంగా ఓట్లు మనకు పడలేదన్నమాట.
తెలుగుదేశానికి వేసారు, అక్కడల్లా గొడవలు పెట్టలేదా?
మనకి మన అన్నకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నకి పడలేదన్నమాట. అంత వ్యతిరేకంగా tdp కి వేశారు.
అసలు ఓట్లు వేసేదానికి ఎవరు పోయినారు? అసలు ఓట్లు ఎవరు వేయనిచ్చినారు? స్వచ్ఛందంగా పోయి ఓట్లు వేసుకునే పరిస్థితి మనం తెప్పిలా కదా ఆడా.
తెప్పిలేదు కదా. మరి మనం ఏం చేసినాం, తండాలలోనే ఎస్సీ ఎస్టీ ఏజెంట్లను గుంజేసి కొట్టించినాం. ఇంకా కొద్దిగా ఎవరైతే తెగించి ఇప్పుడు మన పాలవాయి గేట్లో కాడ తెగించి tdp వాళ్ళు పోయి వేసుకున్న రోడ్లు వేసుకున్న దగ్గర మన అన్న డేరుగా పోయి ఈవీఎం పగల కొట్టినాడు. నువ్వు గమనించి ఉండాల్సిందని ఆడ చూసుకుంటే దాంట్లో మొత్తం ఉన్న మొత్తం కూడా tdp కే పడి ఉన్నాయి స్లిప్పులు. అందుకే మనం
tdp కే ఉన్నాయి స్లిప్పులు కూడా, tdp స్లిప్పులు ఉన్నాయి. కానీ అన్న అయితే పాము నా దాంట్లో, అందుకని చెప్పి పగలు కొట్టినాను అని చెప్పి మనం అట్ట కవర్ చేశాం కదా.
అంతేగా మరి ఇంకా చేయాలి కదా మనం, తప్పదుగా మన అన్నకు మనం.
ఇప్పుడు ఆ ఈవీఎంలో చూస్తే 2, 3, 4 ఓట్లు తప్ప మిగతాటి అన్ని సైకిల్ ఏమున్నాయండి?
అయినా ఏం బీగుతారా అన్న, మనం పగల కొట్టినాం, డేరుగా పోయి పగల కొట్టేసి వచ్చినాం ఇవాళ అంతే.
ఇప్పుడు ఏమైంది మళ్ళీ? ఇప్పుడు అన్నకు 6వ తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పి మన హైకోర్టే ఇచ్చింది కదా.
ఎవడన్నా మనల్ని అరెస్ట్ చేసేది జగన్ అన్నంగా మనల్ని ఎవడు అరెస్ట్ చేస్తాడు? ఇగో రామకృష్ణారెడ్డి అన్న వచ్చిండు ఏడే కూకట్పల్లిలో. నువ్వు మొన్న మేము కలిసి కూడా వచ్చినాం అన్న, మేము పోయి
అవునవునవునవును,
మన అన్న వాళ్ళు రామకృష్ణారెడ్డి అన్న వచ్చిండు, వెంకటరామరెడ్డి అన్న ఏడే కూకట్పల్లిలో మనం వాళ్ళందరం కలిసింది అనమాట. కలిసి రెడీగా ఉండండి అబ్బాయిలు, మనమే గెలుస్తున్నాం, మళ్ళీ మన దందాలన్నీ కొనసాగించబోతున్నాం ఇంకా
ఈసారి మంత్రి కదా గెలిచే. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉంటేనే ఇన్ని చేసాం, మంత్రిగా ఉంటే తినక రాష్ట్రాన్ని అమ్మేస్తాము, రాష్ట్రాల్లో
అంతే. ఈసారి ఏం లేదన్న, ఈసారి ఏమిందంటే మొన్నటిదాకా ఒక తెలంగాణ మందు, తెలంగాణ గంజాయి ఒకటి మనం తరలిచ్చినాం, ఎందుకంటే బార్డర్ మందే కాబట్టి ఇబ్బంది లేకుండా. ఇంకా అది విచ్చలవిడిగా ఇంకా పక్క రాష్ట్రాలకు కూడా మనం ఎగుమతులు చేయాలని ఆయన ప్లాన్ అంతే.
ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకోవాలనే వ్యాపారంలో ముందున్నాడు
అంతే. ఆయన ఇంకా అన్న ఈసారి మినిస్టర్ అవుతాడు. ఇంకా వెంకటరామరెడ్డి అన్న తమ్ముడే, రామకృష్ణారెడ్డి అన్న తమ్ముడేమో ఎమ్మెల్యేగా ఈసారి నిలబడుతున్నాడు అంట.
ఎమ్మెల్యే. ఇప్పుడు
మరి నిన్న అన్నారు, మరి మనం కలిసినప్పుడు అయితే
రామకృష్ణ అన్న మంత్రి అయితే ఇంకా లోకల్గా ఉండే ఆయన ఇంకా తమ్ముడు ఎమ్మెల్యేనే కదా, ఇంకా మనకు ఇంకా అడ్డు ఆపు లేదురా.
అంతేగా మరి మనకి ఇంక అడ్డు ఉంది చెప్పు మనకి.
ఇప్పుడు ఈవీఎంలు పగలు కొడితేనే దిక్కులేదంట, ఇంకేమవుతుంది గినే.
ఎవడన్నా మనల్ని చేసేది అంతెందుకన్నా, ఈవీఎంలు పగలగొట్టినా అయిపోయింది. ఇప్పుడు అడ్డొచ్చిన శేషగిరిరావు గారు, ఆయన పేరు ఉండే పెద్ద ఆయన, ఆయన కొట్టినాం. బయట ఆడోళ్ళు వచ్చి ఆడోళ్ళని కొట్టినాం. ఇంకెవడన్నా మనకు అడ్డు వచ్చేది? ఎస్సీ ఎస్టీ బీసీలను కొట్టి పరినూకినాం.
సరే, ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు అన్న ఖచ్చితంగా గెలుస్తాడు కదా.
అన్న గెలుతుడు 175 175 కూడా మనకే వస్తాయి అన్న. నిన్న కలిసినప్పుడు కూడా అన్నదే అంటుండు, 175 మనమే గెలుస్తున్నారా అంటుండు.
సరే మరి అయితే మంచిది, thank you, thank you మా రిపోర్టర్కి ధన్యవాదాలండి, thank you అండి,
ఓకేనా.
Thank you. చూశారు కదండి మా గ్రౌండ్ రిపోర్టు ఏ విధంగా ఉన్నదంటే, మాచర్లలో పోలీసుల తొందరపాటు చర్యలొద్దు, కదలికలపై నిరంతర నిఘా, పిన్నెల్లికి వెంట నలుగురు మించి ఉండకూడదు, దర్యాప్తుకు ఆటంకం కలిగించరాదు, సాక్షులను బెదిరించడానికి వీల్లేదు, ఎలాంటి నేరాలకు పాల్పడకూడదు. ఎవరు పాల్పడేది? మా ఎన్నకాడికి ఎవరున్నా నేరాలు చేసేవాళ్ళు ఉన్నారా? ఘోరాలు చేసేవాళ్ళు ఉన్నారా? తెలంగాణ మద్యం తెచ్చాం, ఈ నుంచి గంజాయి పంపించాం, ఏం ఎరిగినారా అంటాడు ఆయన. న్యాయమూర్తి స్పష్టీకరణ, తాడిపత్రి tdp ycp అభ్యర్థులకు బెయిల్, చింతమనేని ప్రభాకర్ గోపిరెడ్డికి సైతం ఊరిట. చింతమనేని ప్రభాకర్ కంటే ఆయన్ను లేనిపోని కేసులు పెట్టి రకరకాలుగా ఆయన్ను సుమారుగా 70 రోజులు పైచీలకు పాటు ఆయన్నైతే జైల్లో పెట్టడం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ నిన్న మొన్న జరిగినటువంటి హైడ్రామా ఏదైతే ఉన్నదో ఆ హైడ్రామాకు చెక్ పెట్టింది హైకోర్టు. 6వ తేదీ వరకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసేదానికి లేదని ఆయన హైకోర్టుకు పోయి ముందస్తు బెయిల్ అయితే సంపాదించుకోవడం అయితే జరిగిందని తెలియజేసుకుంటూ నమస్కారం.